నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇప్పుడు అందరి దృష్టి మోడీ త్రీ పాయింట్ ఓ అంటే బీజేపీ పాలిత దేశంగా లేకుంటే బీజేపీ అధికారంలో దేశంలో ఉండింది. ఇప్పుడు మోదీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వం మీద అందరి దృష్టి ఉంది. సో ఇప్పుడు బోటాబోటీ మెజారిటీతోనే ఇవాళ మోదీ ప్రభుత్వంలోకి వస్తున్నటువంటి సందర్భం, పూర్తి స్థాయిలో ప్రధానిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో ఇప్పుడు ఆయనకు రెండు వందల నలభై సీట్లు మాత్రమే బీజేపీ సాధించుకుంది. రెండు వందల యాభై కూడా దాటే పరిస్థితి కనపడవని చెప్పాం. ఆ దిశగానే ఇవాళ నిజమైంది. నేను కూడా గతంలో ఒక వీడియోలో చెప్పాను, అదే ఇవాళ నిజమవుతున్నటువంటి పరిస్థితులు. ఇట్లాంటి సందర్భాల్లో మోడీ ఇవాళ ఇతరాల మెజారిటీతో ఇవాళ ప్రభుత్వాన్ని స్థాపించే దిశగా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతోంది. కాబట్టి ఖచ్చితంగా రానున్నటువంటి ఐదేళ్లు ఏ విధంగా ఉంటుంది అనే ఒక చర్చ ప్రధానంగా ప్రజల్లో ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా మెజారిటీ రానప్పుడు మోదీకి తిప్పలు తప్పవు, సమస్యలు తప్పవు అని ఖచ్చితంగా చెప్పాలి. సో ఇవాళ మోదీ గారి ఐదేళ్ల పాలన చాలా ఇబ్బందులుగా ఉండే అవకాశాలు ఉన్నాయి అనేది చాలామంది అంచనాలు వేస్తున్నారు, విశ్లేషణలు కూడా చేస్తున్నారు. ఎందుకు ఈ విధంగా చెప్తున్నాను అంటే, ఇతరులు ఎవరైతే ఇవాళ టీడీపీ తరఫున పదహారు సీట్లు, జేడీయూ తరఫున పన్నెండు సీట్లు సాధించిందో ఆ ఇరవై ఎనిమిది సీట్లు చాలా కీలకంగా పోతున్నాయి. రెండు వందల నలభై సీట్లకి ఈ ఇరవై ఎనిమిది సీట్లు కనుక్కు కలుపుకుంటే రెండు వందల అరవై ఎనిమిది సీట్లు, ఇక ఇతరులు కొంతమంది కలిపి మొత్తం రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ ఫిగర్ దాటే అవకాశాలు ఉంటాయి. అప్పుడే ఖచ్చితంగా ఇవాళ N D A figure two ninety five to three hundred మధ్యలో కనిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఎన్డీఏ పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఫామ్ చేసే దిశగా ముందుకు కదులుతోంది. ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత ఖచ్చితంగా మోదీకి కష్టకాలం ఉండబోతుంది భవిష్యత్తులో అని చెప్పాలి. ఎందుకంటే మోదీకి బీజేపీకి బ్లాక్మెయిల్ పాలిటిక్స్ స్టార్ట్ అయిపోయింది. ఎందుకు ఈ విధంగా అంటున్నాను అంటే, ఎలాగైనా ఖచ్చితంగా ఇవాళ దేశంలో Chandrababu నాయుడు కానీ లేకుంటే నితీష్ కుమార్ కానీ ఖచ్చితంగా బెదిరించవచ్చు, ఎలాగైనా బీజేపీని బెదిరించవచ్చు, ఎలాగైనా తమ డిమాండ్లను సాధించుకోవచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి పాలిటిక్స్లో అనుభవంతో ఖచ్చితంగా కూడా బీజేపీని శాసించవచ్చు. ఒకవేళ వీళ్ళు కనుక ప్రభుత్వానికి వాళ్ళు మెజారిటీ కనుక ఇవ్వకపోతే, అంటే మద్దతు ఇవ్వకపోతే ఖచ్చితంగా ప్రభుత్వాలే కూలిపోయే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే వాళ్ళు చెప్తున్నది ఏంటి, ఇండియా కూటమి కూడా మమ్మల్ని అప్రోచ్ అయ్యింది అనేది వాళ్ళు చెప్తున్నారు. మరొక అంశం ఏంటి, ఆయన తాజాగా ఎన్డీఏ మీటింగ్ వెళ్తున్నటువంటి సందర్భంగా కూడా ఏమైనా అప్డేట్స్ ఉంటే మేము ఖచ్చితంగా అప్డేట్ చేస్తామన్నారు. మరోవైపు త్యాగి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఖచ్చితంగా ఇండియా కూటమి మాకు ఇప్పటికే డిప్యూటీ సీఎం ఇస్తారంటూ కూడా నితీష్ని డిప్యూటీ పీఎం చేస్తామనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. అంటే వాళ్ళు ఇస్తున్నటువంటి ఆఫర్లు చెప్తున్నారు. Chandrababu కూడా ఏం చెప్పారో మనకు తెలుసు. సో ఇప్పుడు ఒకవేళ మెజారిటీ ఉంటే పూర్తిగా గవర్నెన్స్ మీద మోదీ అయినా లేకుంటే బీజేపీ నేతలైనా దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. అంటే ఈ వీడియో మోడీ మీద వ్యతిరేకమో బీజేపీ మీద వ్యతిరేకమో కాదు, కానీ అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు, జరగబోయే పరిస్థితులు అంచనా వేసి చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే స్వతహాగా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉండదు, అట్లాంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఆయన గవర్నెన్స్ మీద దృష్టి పెట్టకుండా, అంటే ఇన్ని రోజులు పదేళ్లుగా కొంత గవర్నెన్స్ మీద దృష్టి పెట్టి ఉండొచ్చు, ఆయన తీసుకునే డెసిషన్స్ మీద స్వేచ్ఛ ఉండొచ్చు, ఫ్రీడమ్ ఉంటుంది, ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు ఉండవు ఇంక. ఎందుకంటే వాళ్ళని సంతృప్తి పరిచే దిశగానే ఇవాళ బీజేపీ అడుగులు వేయాల్సి ఉంటుంది. వాళ్ళని కాళ్ళ వెళ్ళ పడాలి, బుజ్జగించాలి, బుజ్జగింపుల పర్వం తెరలేస్తుంది. ఖచ్చితంగా వన్ టు వన్ సిట్టింగ్లకి కొంత ఉండే అవకాశాలు ఉంటాయి. వాళ్ళలో ఇప్పటికే చూస్తున్నాం మంత్రి పదవులు కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అంటే చాలా క్యాబినెట్లు కూడా ఇవాళ మాకు ఈ మంత్రి పదవి కావాలి, ఆ మంత్రి పదవి కావాలంటూ కూడా పెద్ద ఎత్తున ఇవాళ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీ మోదీ ఉండకూడదనే ఒత్తిడి కూడా ప్రధానంగా చాలా పార్టీలు ఇవాళ చేస్తున్నాయి. పెద్ద పెద్ద ఎత్తున విమర్శలు, విశ్లేషకులు కూడా వస్తున్నాయి. మోదీ ఎటు తిరిగి ఉండకూడదనే కుట్రలు చాలామంది చేస్తున్నారు. ఇక ప్రిడిక్షన్స్ అయితే ఎవరు ఊహించరు. అంటే ఐదేళ్లలో జరగబోయే ఐదేళ్ళు ఎట్లా ఉండబోతుంది, ఎన్నేళ్ళు మోదీగా పీఎంగా ఉంటారు, ప్రమాణ స్వీకారం అప్పుడు ఏం జరుగుతుంది, ప్రమాణ స్వీకారం తర్వాత ఏం జరుగుతుంది. ఎందుకంటే రెండు వందల ముప్పై నాలుగుతో ఇండియా కూటమి రెడీగా ఉంది. ఇక Chandrababu నితీష్ కూడా కన్విన్స్ చేసే ప్రయత్నంలో ఇండియా ఇండియా కూటమి ఉంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా Chandrababu తో మా వాళ్ళు సంప్రదింపులు చేస్తున్నారు, ఖచ్చితంగా ఇండియా కూటమి గవర్నమెంట్ ఫామ్ అవుతుందంటూ చెప్పారు. రాహుల్ గాంధీ ఏం చెప్పారో విన్నాం, ఖర్గే ఏం చెప్పారో విన్నాం. ఇట్లాంటి సందర్భాల్లో మోదీ ఐదేళ్లకు అంత ఈజీ కాదు గవర్నమెంట్ నడపడం, చాలా కష్టతరం అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు ఇప్పుడున్నటువంటి రాజకీయం డబ్బు చుట్టూనే తిరుగుతూ ఉంటుంది, అది అందరికీ తెలిసింది. ఎందుకంటే ఎన్నికల్లో డబ్బు లేనిది ఎన్నిక చేయలేము, తర్వాత ఎన్నికల్లో రాజకీయ పార్టీలు కూడా డబ్బు చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. ఇట్లాంటి సందర్భాల్లో రీజనల్ పార్టీని ఇన్వాల్వ్ చేస్తే ఖచ్చితంగా కూడా అంత ఫెయిర్గా ముందుకు వెళ్ళే పరిస్థితులు ఉండవు. ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇప్పటిదాకా కొంత జాతీయ స్థాయిలో గ్లోబల్ పవర్గా ఇండియాని ఎదగాలన్న ఒక ఆకాంక్ష చాలా మందిలో ఉండింది. మోదీని గెలిపించిన గెలిపించినటువంటి చాలామంది, కొంతమంది మోదీకి సంబంధించినటువంటి ఫాలోయర్స్ కానీ భక్తులు కానీ పెద్ద ఎత్తున దేశం ఎవాల్వింగ్ అవుతుంది, దేశం ఎమర్జ్ అవుతుంది, దేశం కోసమే మోదీ, మోదీ కోసమే దేశం, ఇట్లా పెద్ద ఎత్తున నినాదాలు చేసుకుంటూ ముందుకెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ దేశం కోసమో జీడిపి కోసమో దేశం గ్లోబల్ పవర్గా ఎదగాలనేదో లేకుంటే Congress లేని దేశం అనేది కూడా కొంతమంది మోదీ అంధభక్తులు డిమాండ్ చేస్తున్నారు. అంటే ఇట్లాంటివి ఇక నెక్స్ట్ నడవు. ఎందుకంటే రీజనల్ పార్టీస్ ఇన్వాల్వ్ అయిపోయి ఉంటే ఈ పార్టీ వాళ్ళు మెజారిటీ లేకపోతే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉండవు. ఎందుకంటే ఇప్పటికే చూసాం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అప్పట్లో అలయన్స్ ప్రభుత్వం ఏ విధంగా నడిచింది, అప్పట్లో డిమాండ్ ఎట్లా చేశారు. ఎందుకంటే అప్పట్లో స్పీకర్ పదవి ఖచ్చితంగా కావాలంటేనే అప్పుడు బాలయోగి తెలుగుదేశం పార్టీ నాయకులు స్పీకర్ అయింది, లోక్సభ స్పీకర్. అట్లాంటివి చాలా మంది ఉంటాయి. అంటే సమీకరణలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి, ఎప్పుడు ఒకే రకమైనటువంటి సమీకరణలు ఉండవు. ఎప్పుడు విత్డ్రా చేసుకుంటే అప్పుడు ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళని కాపాడుకోవాలనే ఇవాళ బీజేపీ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఫ్రీ హ్యాండ్ ఉండదు, చెప్పినటువంటి డెసిషన్స్ ఏవి తీసుకోలేము, స్వేచ్ఛగా చెప్పాల్సింది అంటే అంటే వీళ్ళు మాట వినకపోతే ఖచ్చితంగా కూడా మేము ప్రభుత్వాన్ని కూల్చేస్తాం, మేము మెజారిటీ ఇవ్వమని చెప్పే పరిస్థితులు ఉంటాయి. దేశంలో మోదీ ఉండాలని పవన్ ఎప్పటి ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నాడు. ఆ దిశగానే ఇవాళ ఇండియా కూటమిలోకి టీడీపీని, జనసేనని, బీజేపీని అందరికీ కలిపినటువంటి పరిస్థితి. కానీ సూపర్ పవర్గా ఎదగాలని చాలామంది కోరుకుంటున్నారు. అది కూడా కొంత కష్టతరంగా మారే అవకాశం ఉంటుంది. అసలు వాస్తవానికి గ్లోబల్ పవర్గా ఇండియాని ఎదగనీయాలని చాలామంది కోరుకుంటున్నట్టుగా అది సాధ్యం అవుతుందా, చూడగలమా అనేది కూడా కొంత ఉంది.
మొత్తం మీద అయితే మాత్రం మోడీ త్రీ పాయింట్ ఓకి చాలా కష్టకాలం ఉంది, ముందుంది ముసళ్ళ పండుగ, ముందుంది కష్టకాలం అనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇదంతా పొలిటికల్గా ఇంటర్నల్ గేమ్గానే కొనసాగే అవకాశం ఉంటుంది. ఇతర దేశాలు కూడా కొన్ని కుట్రలు చేసి ఖచ్చితంగా మోడీని దింపే కుట్ర చేసే ప్రయత్నాలు చేస్తుంది. ఇది ఖచ్చితంగా ఎవరు అవునన్నా కాదన్నా ఇట్లాంటివి జరిగి తీరుతాయి. సో ఖచ్చితంగా కూడా ఎప్పుడైనా రాజకీయాలు ఏదైనా జరగవచ్చు, ఎప్పుడైనా ఎవరైనా మెజారిటీ విత్డ్రా చేసుకోవచ్చు, ఎవరికి ఎవరైనా సపోర్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఎందుకు చెప్తున్నాం, రెండు వేల పద్నాలుగులో ఇదే Chandrababu నాయుడు ఇదే టీడీపీ గెలిచిన తర్వాత కలిసి గెలిచారు, తర్వాత ఏం జరిగిందో ఆ పరిణామాలన్నీ మనకు తెలుసు. సో ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో మోడీ ఏదైతే అనుకున్నాడో ఆ మోడీ త్రీ పాయింట్ ఓ అంత ఈజీగా ఉండదు. ఖచ్చితంగా కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. అంటే మోడీ అనుకున్నది చేయగలడా, లేదంటే ఆయన ఇప్పటికే లోకల్ పాలిటిక్స్లో దాంట్లో ఇన్వాల్వ్ అవ్వటం వల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళని మేనేజ్ చేయడానికి టైం సరిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా పాలసీ మేకింగ్ ఖచ్చితంగా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. మంత్రులు కూడా అంటే ఎటువంటి అవినీతి ఆరోపణలు లేకుండా కొంతమంది బీజేపీలో అవినీతి రహితంగా పాలన చేశామని చెప్తూ ఉంటారు. అట్లాంటిది ఇవాళ రీజనల్ పార్టీస్ ఇన్వాల్వ్ అవటం వల్ల ఇంతమంది చాలా కీ ఫ్యాక్టర్గా మారటం వల్ల చాలా ఇబ్బందికరంగా మారుతుంది. కానీ నిజంగానే మోడీని తనకు తాను దేవుడిగా అభివర్ణించుకున్నటువంటి సందర్భంగా తాజాగా మనకు ఒకటి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. నేను కూడా మీకు ఇది చెప్దాం అనుకున్నా. బండ్లు ఓళ్ళు అవుతాయి, ఓళ్ళు బండ్లు అవుతాయి అంటారు. ఖచ్చితంగా ఇవాళ నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు డేట్ కింద తమిళనాడు క్యాలెండర్లో ఖచ్చితంగా ఆ రోజు జరగబోయేదానికి ప్రిడిక్షన్ ఒకటి ఉంటుంది. ఆ ప్రిడిక్షన్లో ఖచ్చితంగా బండ్లు ఓళ్ళు అయితే ఓళ్ళు బండ్లు అవుతాయి అని రాస్తారు. అంటే ఇవాళ మోదీ గతంలో ఉన్నటువంటి బలంగా లేరు, ఇవాళ ఇతరుల బలం మీద మోదీ డిపెండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవానికి కూడా బండ్లు ఓళ్ళు అయినాయి, ఓళ్ళు బండ్లు అయినాయి అని ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో మీరు కూడా వాస్తవానికి మోడీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వం చాలా కష్టంగా ముందుకు కదిలే అవకాశం ఉంటుందా, జరగబోయే ఐదేళ్ళు ఏ విధంగా ఉంటుందో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.